బ్రహ్మార్పణమస్తు. మోక్షప్రదాత అయిన అమ్మకు బ్రహ్మక్షేత్రానికి నమస్కరిస్తూ మనం బ్రహ్మం పూజా విధానంలో నామాలు చదువుకుంటున్నాం. బ్రహ్మనామాలు, సాధక నియమాలు. అంటే ఒక విధంగా మనం ఆ పరబ్రహ్మ స్వరూపానికి నామార్చన చేసుకుంటున్నాం మనం. ఓం పరమ పావనే నమః, ఓం మోక్షదాయినే నమః, ఓం ఆశ్రిత జన సాగరిణే నమః, ఓం ప్రణవకారిణే నమః. అంటే ఇక్కడ పరమ పావనం గావించేది ఏమిటి అంటే బ్రహ్మస్వరూపమే. ఎవరిని అంటే మనలోని బ్రహ్మస్వరూపాన్ని. ఏ విధంగాను అంటే మనసుని తొలగించడం ద్వారా, మనోమాలిన్యాన్ని తొలగించడం ద్వారా ఉన్నది ఉన్నట్లు స్పష్టంగా మనకి తెలియబడుతోంది. అందువలన మన యొక్క లోపల ఏదైతే మన స్వస్వరూపానికి అడ్డు ఉందో దాన్ని తొలగించి పావనం చేయిస్తున్నారు అమ్మ. అందువలన పరమ పావనే నమః. ఎందుకంటే పావన తత్వంతోటే మనని పావనం గావిస్తున్నారు. బ్రహ్మ జ్ఞానంతో నిండి జీవిస్తూ మనకు బ్రహ్మ జ్ఞానాన్ని అందిస్తున్నారు. అఖండ బ్రహ్మమే తానై ఉంటూ మనకు అఖండ బ్రహ్మాన్ని దర్శింపచేస్తున్నారు. ఎందువలన? తాను అందులో మునిగి ఉంటేనే కదా ఎందరికో ప్రసాదించగలుగుతారు. అలా పావన తత్వాన్ని మనకు అందిస్తున్నారు. మనలోనూ ఉంది, కానీ మనం తెలుసుకోలేకపోయాం, మనం మర్చిపోయాం, విడిచిపెట్టి వచ్చేసాం. అంతే మన లోపం. అందువలన ఎప్పుడూ అదే తత్వంలో మునిగి ఉన్న అమ్మ మనకు అందిస్తున్నారు. ఇక్కడ ఏమిటి అంటే ఆ పరమతత్వం అనేది ఆత్మస్వరూపంలోనే ఉంది, ఆత్మస్వరూపంగా మాత్రమే ఉంది. ఇంకా మనం ఎన్ని మంచి పనులు చేసినా ఆ లోపల మాలిన్యం తొలగకుండా చేస్తున్నాం కాబట్టి అది పరమ పావనకరం అవ్వడం లేదు. మనం చేస్తున్నాం, ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నాం, కానీ లోపల ఆత్మస్వరూపం మూలంతో సహా చెయ్యడం లేదు. మనం మూలాన్ని గుర్తించి చేసింది చిన్న పనైనా పెద్ద యజ్ఞయాగాలతో సమానం. మూలాన్ని మరిచి విడిచి మాలిన్యాన్ని తెలుసుకోకుండా దాన్ని నిర్మూలించుకోకుండా ఎంత పెద్ద సత్కర్మైనా అది చిన్న ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల మనం ముందు మునుపు ఎన్నో మంచి పనులు చేసాం, పావనకరమైనవి, కానీ అసలు పావనకరమైన మూలాన్ని తెలుసుకోలేదు కనుక మనం చేసినవి నూటికి నూరు పావనకరం కాదు. అందువలన మనం మూలాన్ని తెలుసుకుని చెయ్యాలనేదే అమ్మ కాంక్ష. ఏమిటి అంటే నువ్వు అన్నీ చెయ్యి, మూలాన్ని గుర్తించి చెయ్యి. అప్పుడు మూలాన్ని పట్టుకున్నవాడు కర్మలయందు చిక్కుకోడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? నన్ను గుర్తించిన వాడు జన్మల నరకానికి వెళ్ళడు అని చెప్పాడు ఆనాడే.
అలా ఇక్కడ మనలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ, మనలో ఉన్న శ్రీరామచంద్రమూర్తిని, మనలో ఉన్న శ్రీహరిని, మనలో ఉన్న శివాన్ని అమ్మ తెలియజేస్తున్నారు. అంటే మన ఆత్మస్వరూపాన్ని మనకి ఇచ్చుట ద్వారా మాత్రమే రక్షించగలరు, ఇంకా వేరే అక్కడ విధానం లేదు. అందువలన మనకి మూలాన్ని అందించడం జరుగుతుంది. ఇక్కడ అలాగే మోక్షాన్ని అందిస్తున్నారు. ఆశ్రిత జన సాగరిణే నమః అంటే ఎవరైతే ఆశ్రయించిన వారు ఉన్నారో జనులు, వాళ్ళకి ఇక్కడ ఈ అనంత సాగరంలో కలిపి వేసుకోవడం, ఒక నది ఎలాగైతే కలిసిపోతుందో అలా సాగరంలో కలిపివేసినట్లుగా అఖండ బ్రహ్మంలో కలిపివేయడం జరుగుతుంది. అంటే బ్రతికి ఉండగానే మన మూలాన్ని చూపించి, నువ్వు ఈ మూలంలో ఉంటే సర్వత్రా ఉన్నవాడివే, నీవు గుర్తించకపోయినా నువ్వు సర్వత్రా ఉన్న బ్రహ్మస్వరూపానివే అనేది మనకు తెలియజేస్తున్నారు. ఓం ప్రసన్నవాహినే నమః, ఓం ఆత్మజ్ఞాన జలధారిణే నమః, ఓం సై సౌఖ్యదాయినే నమః. అంటే ఇక్కడ ప్రసన్నవాహినే అంటే ఒక ప్రసన్నతతో కూడిన ఆత్మజ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. ఎప్పుడు భగవంతుణ్ణి పట్టుకో, భగవంతుని దర్శించు అనేది ఒక కోపంగా చెప్పేది కాదు. ఎందువలన వాడి టైం వస్తే వాడే దర్శిస్తాడు, వాడికి ఇంకా సమయం ఆసన్నం అవ్వలేదు అని అమ్మ చెప్పుకుంటూ వెళ్ళడం. అమ్మ ఏం తెలియజేస్తారు? విత్తనాల్ని నేను వేసుకుంటూ వెళ్తున్నాను, అక్కడ సారవంతమైన భూమిని బట్టి మొలకెత్తుతుంది. అంటే మన శ్రద్ధను బట్టి, మన మోక్షం మీద కాంక్షని బట్టి, మన అంతరంగ ఈ మాలిన్యాన్ని తొలగించుకోవడాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మంచి భూమి అంటే ఏమిటి? మన మంచి అంతరంగం. ఆ అంతరంగంలో మా మాలిన్యాన్ని మనం తొలగించుకున్నట్లయితే అది మొలకెత్తి మహావృక్షంలాగా, బ్రహ్మవృక్షంలాగా మనకి ఒక పరమాత్మని చేర్చడం, చేరే వరకు ఆశ్రయం ఇవ్వడం అంటే ఒక స్వచ్ఛత, ఒక సత్య స్థితి. సత్యస్థితిలో బ్రతకాలన్నా కూడా ఎంతో అక్కడ సద్గురు కృప కావాలి మనకి. అందువలన అక్కడ ఒక ప్రసన్నతతో అక్కడ చెప్పడం జరుగుతుంది. ఆత్మజ్ఞాన జలధారిణే నమః. అక్కడ ఒక జలధారలాగా ఆత్మజ్ఞానాన్ని ఎప్పుడూ కూడా అడ్డు లేకుండా మనకు అమ్మ అందిస్తున్నారు. కాబట్టి మనం ఒక తపస్సు చెయ్యకనే పెద్ద పెద్ద గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైతే తెలుసుకున్నారో తపస్సు చేసి మనం కూడా అదే తెలుసుకున్నాం. ఎందువలన ఇక్కడ ఒక జలధారలాగా ఆగకుండా అమ్మ ఒక బాహ్యాంతరాల్లో అందిస్తున్నారు. అందువలన మనకి జలధారలాగా అందుతుంది. సౌఖ్యదాయినే నమః అంటే ఒక మోక్షం ఆశించిన వాడికి ఆ మోక్ష ప్రతిఫలం దక్కాలి అంటే వాడికి బాహ్యంలో కావలసినవి, ఆ మోక్షా మోక్ష స్థితి నుంచి తప్పుకోకుండా కావలసినవి అందజేయడం, అదే అక్కడ సౌఖ్యదాయినే నమఃను. శాంతి ప్రదాయినే నమః, మనసుని తొలగించడం ద్వారా అమ్మ మనకి శాంతినిచ్చారు. సత్యబోధినే నమః, నిత్య నిరంతరం మనకి సత్యబోధే మనకి తెలుసును. అలాగే ప్రారబ్ధ మర్దినే నమః, ప్రారబ్ధాన్ని తొలగిస్తూ సత్యస్థితిని నిలబెడుతూ సత్యస్థానాన్ని చేరుస్తూ దర్శింపజేస్తూ రెండు ఏకకాలంలో చేయడం జరుగుతోంది. ఓం బ్రహ్మ జననినే నమః, ఓం గుణ సంహారణావతారిణే నమః, ఓం నిరాకార రూపిణే నమః. ఇక్కడ ఒక బ్రహ్మత్వాన్ని మనకు ప్రసాదించారు. అంటే బ్రహ్మ జన్మ, అమ్ అమ్మకి మరలా మనం పుట్టాం, బ్రహ్మ జన్మని ఎత్తాం మనం. అంటే ఒక కర్మల్లో మునిగిన వాడు జన్మ నివారణ చేసుకోలేడు, జన్మెత్తినవాడు కర్మ నివారణ చెయ్యలేడు. ఈ రెండింటి నుంచి తెంపు ఎలా జరుగుతోంది అంటే మొదటి నుంచి కూడా బ్రహ్మత్వం రావాలి. ఆ మొదలు ఎక్కడ, ఎప్పుడు మొదలుపెట్టినా మాయలోనే కదా మన జన్మ. అంటే మనసు తొలగితే కొత్త జన్మే, మనసును నివారిస్తే నువ్వు మరు జన్మే. అంటే అక్కడి నుంచి నువ్వు ఆత్మజ్ఞానిగా నువ్వు జీవిస్తున్నావు. పుట్టుక నుంచి ఆత్మజ్ఞాని. ఒక ఆదిశంకరుని చూస్తే పుట్టుకతోనే చిన్ననాడే సన్యసించాడు. అలాగే అమ్మ పుట్టుక నుంచి కూడా జ్ఞాని పుడుతుందని అందరూ చెప్పడం, ఒక తేజస్సు స్వామి నుంచి తేజస్సు వెళ్ళడం, ఇవన్నీ అమ్మ పుట్టుకతోటే. అంటే ఈ పాత్రలో ఇవన్నీ కూడా ఇలా ఉండకపోతే స్త్రీ జనోద్ధరణ జరగదు కనుక గృహస్థుగా రావడం జరిగింది. అలాగే మనకి ఆదిశంకర చిన్ననాటి నుంచి యోగి, అలా ఎందరో ఉన్నారు. ఎందువలన ఇక్కడ అంటే మనకి కొంత మాయతోటి కొంత జన్మలో సగం మాయతో గడిపి అక్కడ పూర్తిగా మనం బ్రహ్మత్వాన్ని పొందలేమని మరలా మిగతా సగం మాయ మన్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ పుట్టుకతోటే జన్మతః బ్రహ్మజ్ఞానంతో బ్రతకాలి అన్నది రూలు. కానీ ఎవరైనా అలా ఉండగలమా? ఒక సద్గురువులుగా వచ్చిన వాళ్ళు మాత్రమే పుట్టుకతో ఉండగలరు. మరి మన పరిస్థితి ఏమిటి అంటే అక్కడ అమ్మ ఏం తెలియజేశారు? సద్గురువులే ఉంటున్నారు, కానీ సద్గురువుని ఆశ్రయించిన వాడు కూడా వాడికి కొత్త జన్మే. అంటే పుట్టుకతోనే వాడు బ్రహ్మయోగిగా బ్రహ్మజ్ఞానిగా బ్రతికినట్లే లెక్క అనేది మనకు అవకాశం అందించారు. కాబట్టి మనం ఎప్పుడైతే లోపల అంతరంగంలో మారి ఆత్మస్వరూపంగా నిలదొక్కుని మనసును నిర్మూలించుకుని మంచి చెడులు సత్యాసత్యాలు ఆత్మానాత్మ విచారణ ఇవన్నీ చేసుకుంటూ ఎప్పుడైతే ఉంటున్నామో అక్కడ బ్రహ్మ జన్మని మనం ఎత్తినట్టే. అలాగే గుణ సంహారణ అవతారిని అంటున్నాం. ఇప్పుడు మహిషాసుర మర్దిని అంటే రాక్షస వధ కొరకు అమ్మవారు ఎలాగైతే వచ్చిందో మనలో అంతర రాక్షసులు వంటి గుణాలను నిర్మూలించడానికి అమ్మ అక్కడ సద్గురువుగా అవతరించడం జరిగింది. ఓం నిరాకార రూపిణే నమః, ఓం సాకార దేహధారిణే నమః. అంటే నిరాకారమే నిరాకారంగా వచ్చి మరలా సాకారంగా మనకి సద్గురువై అందించడం జరుగుతుంది. నిరాకారం నిరాకారంగా ఉంటే దర్శించలేము, అక్కడ రాకపోయినా దర్శించలేము. అంటే అటువంటి క్లిష్ట పరిస్థితి మంది. నిరాకారం మన చుట్టూ ఉన్నే ఉంది, గుర్తించామా? ఒక సాకారంగా దైవరూపాలు వచ్చాయి. దైవరూపాలని జ్ఞానం అడగగలిగామా? లేదు, కోరికలే అడిగాం. అంటే అక్కడ ఉన్నది ఉన్నట్టు ఉన్నా గుర్తించలేము, ఉన్నదాని నుంచి దైవరూపాలుగా వచ్చినా అడగం జ్ఞానాన్ని. అంటే రెండూ చిక్కులుగానే ఉంది. కాబట్టి నిరాకారం నిరాకారంగా మానవ రూపం దాల్చి జ్ఞానబోధ చేయడం జరుగుతోంది. ఎందుకు ఇక్కడ మనం కోరికలు కోరం? ఎందువలన అది దేవాలయంలో మాత్రమే అనేది మనకి ఒక బుద్ధి ఉండడం వలన, సద్గురువుని మనం జ్ఞానం మాత్రమే అడగాలి అనే బుద్ధి ఉండడం వలన మనం ఇక్కడ కేవలం మోక్షం అడిగాం, జ్ఞానం అడిగాం. కాబట్టి ఇక్కడ మనకి ఆ పరమాత్మ పరమాత్మగా బోధించగలుగుతున్నాడు. ఇంకా ఒక మాయారూపం ధరించలేదు. ఇప్పుడు మన దేవాలయాల్లో ఉన్నవన్నీ కూడా నిర్గుణ నిరాకార శక్తి పరిమితంగా మాయారూపు దాల్చి రావడం, వాళ్ళు పరిమితులు అవ్వడమే మాయ. అఖండ స్వరూపం ఒక నామం, ఒక రూపం, ఒక చరిత్రతోటి రావడం అంటే ఏమిటి అర్థం? అంటే అక్కడ మాయ. అఖండుడు ఒక చిన్న రూపంగా మనకి తలపింప చేయడమే మాయ. అందువలన ఇక్కడ సాకార దేహధారిణే నమః అంటున్నాం. బ్రహ్మార్ప బ్రహ్మార్పణం. మనం బ్రహ్మనామాల్లో ఏం చదువుకుంటున్నాం? ఓం మాయా విలాసినే నమః, ఓం బ్రహ్మ విహారిణే నమః, ఓం వేదసార నిత్య ప్రవాహినే నమః, ఓం యజ్ఞ రూపిణే నమః. ఇక్కడ మనకు అమ్మ ఈ యొక్క మాయా విలాసిని అంటే అంతా మాయే అని తెలుసుకుని మాయలోకి ప్రవేశించిన అక్కడ పరబ్రహ్మ స్వరూపిణి. ఎందువలన పంచభూతాత్మకం అంటే మాయ, జగత్ అంటే మిథ్య అని అన్నీ తెలిసిన ఇందులో ఉన్నవారిని రక్షించడానికే కనుక రావడం జరిగింది. మాయలో మాయగానే ఉంటూ బ్రహ్మంలో బ్రహ్మంగా బ్రతుకుతారమ్మ.
అలాగే బ్రహ్మ విహారిణే నమః అంటే ఎప్పుడూ బ్రహ్మత్వంలో విహరించడమే. మనం ఎన్ ఎందులో విహరిస్తాం? జీవుడనేవాడు ఊహల్లో విహరిస్తాడు, లేదు ప్రాక్టికల్గా ప్రపంచంలో విహరిస్తూ ఉంటాడు. ఇక్కడ రెండు బంధహేతువే. అమ్మ సర్వవ్యాపక బ్రహ్మంలో విహరిస్తారు, అది ఒక స్వేచ్ఛావంతమైంది, జన్మ రానిది. ఓం వేద సార నిత్య ప్రవాహినే నమః. వేదసారాన్ని మనకి నిత్యం ఒక ప్రవాహం వలె అందిస్తున్నారు. యజ్ఞ రూపిణే నమః అంటే సద్గురువు అనేవారు ఒక యజ్ఞగుండం వంటి వారు. ఎవరైతే మనం ఆశ్రయిస్తున్నామో మన కర్మలన్నీ కూడా అందులో దగ్ధమవుతాయి. ఏ విధంగానూ జ్ఞానాన్ని అందించడం ద్వారా అమ్మ ఈ ఇలాగ ఈ విధంగా దగ్ధం చేసుకోండి అని మనకి మార్గం చూపించారు. మనం అందుకొనుట ద్వారా దగ్ధం చేసుకోవాలి. వెళ్తే దగ్ధమవుతాయని వెళ్ళి కూర్చోవడం కాదు, చెప్పిన జ్ఞానాన్ని అందుకుని ఆచరించి దగ్ధం చేసుకోవాలి. ఆ అనుభవంలో తెలుస్తుంది మిజ్జేదో సత్యమేదో, భగవంతుడెవరో, మనకి జన్మలను తెచ్చేది ఎవరో, అలా మనకన్నీ తెలియబడతాయి. ఓం యాత్రఫల ప్రదాయినే నమః. ఓం పరబ్రహ్మాజ్ఞ విధేయినే నమః. ఓం అంతర్వాసినే నమః. అక్కడ అమ్మ ఎలా ఉన్నారు అంటే ఒక ఆత్మజ్ఞాన బోధ ద్వారా యాత్రఫల ఆ యాత్ర ఫలితాన్ని, యాత్ర చేసిన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతోంది. అంటే మనం దాన్ని కూడా అధిగమించి ఆచరణ చేసి బ్రహ్మానుభవం పొందుతున్నాం. ఒక హరికథ వింటే పుణ్యం, ఆ హరికథని మించింది ఆత్మజ్ఞానం విన్నా పుణ్యమే. కానీ ఇది కూడా బంగారపు సంకెళ్ళే. ప్రపంచంలో తిరిగితే ఇనప సంకెళ్ళు, జ్ఞానాన్ని విని పుణ్యంగా మాత్రమే ఉండిపోతే అక్కడ బంగారపు సంకెళ్ళు కాదు. ఆచరించి అనుభవించి దీని నుంచి కూడా విడుదల కావాలి అనేది మనం తెలుసుకోవాలి. అందువలన అటువంటి యాత్ర ఫలితాన్ని మనకి ఇస్తున్నారు. ఇక్కడ ఎటువంటి యాత్ర? ఆత్మయాత్ర, పరమాత్మ యాత్ర. పరమాత్మని ఒక సూక్ష్మంగా ఒక నిర్గుణ మార్గంలో ప్రయాణించి మనం ఆ యాత్రా ఫలాన్ని ఎలా పొందుతున్నాం? ఆత్మస్థితిని నిలబెట్టుకునేలాగా పొందుతున్నాం తప్ప ఇక్కడ పుణ్యం పుణ్యాన్ని పొంది బంగారపు సంఖ్యలు వేసుకునేది కాదు మనం. పరబ్రహ్మాజ్ఞ విధేయినే నమః. అమ్మ ఆ పరబ్రహ్మం ఎలాగైతే ఈ పాత్రను నడిపిస్తున్నారో ఆ పాత్రను అలాగే నడిపిస్తూ నాకు సంబంధం లేదు, ఆ పరమాత్మ ఎలా చేసుకుంటే అలాగే జరుగుతుంది అని పరమాత్మకు వదిలివేయడం జరిగింది. తన యొక్క ఈ తన జీవితాన్ని, తాను నిర్వహిస్తున్న సత్సంగాన్ని, తన సత్సంగంలో ఉంటున్న సభ్యుల్ని అందరినీ పరమాత్మకి వదిలివేయడం జరిగింది. నువ్వే చూసుకో, ఎవరు ఆత్మస్వరూపులుగా ఉంటే వాళ్ళని నీలో మిగిల్చి వేసుకో, కాలచక్రానికి వెళ్ళనివ్వకుండా అని ఏం చేశారు? బాధ్యతని తాను తీసుకుని పరమాత్మకు అప్పగించారు. ఎవరు తీసుకుని ఎవరు అప్పగిస్తారు?
మనమే ఒక చిన్న బాధ్యతను తీసుకోలేమే. అటువంటిది జన్మ జన్మల బాధ్యత ఇది. జన్మల రాకుండా జన్మల నివారణ బాధ్యత ఇది. అటువంటి దాన్ని తీసుకుని ఎలా నడిపించాలి మనం? ఒక కత్తి మీద సాము, ఎదురీత ఇలాంటివి మాట్లాడుతాం మనం. అది ఇక్కడ ఆత్మజ్ఞాన నడత ఎదురీత వంటిది. ఎందుకంటే ప్రపంచం ఒకటి చెప్తుంది, మనసు ఒకటి కోరుతుంది, ఇక్కడ ఆత్మజ్ఞానం ఒకటి నడవలసిన బాధ్యత ఉంది. ఈ రెండింటినీ కాదని ఈ మార్గాన నడవాలి. ఎంతటి శక్తి ఉండాలి, ఎంతటి పరమ అనన్యమైన భక్తి ఉండాలి, ఎంత ఈ అనాత్మ పైన విసుగు అవగాహన ఉండాలి. ఇది అనాత్మ, ఇది అశాశ్వతం అనే ఒక అవగాహనతో కూడిన విసుగు ఉండాలి. అక్కడ ఒకవైపు ఇటు చూసి ఒకసారి ఇటు చూస్తే వచ్చేది కాదు ఇది. ఇది పూర్తిగా మనం ఏకీభవించాలి. పరమాత్మే సత్యం, నిత్యం, శాశ్వతం అని పూర్తిగా అంగీకరించి ఏకీభవించి ఏకాత్మగా నిలిచి పరమాత్మని పొందాలి. ఎందుకంటే బాహ్యంలో ఎన్నో చేస్తే గానీ దక్కని పరమాత్మ నువ్వు సూక్ష్మంగా చేస్తున్నావు అంటే, మరి దక్కుతున్నాడు అంటే మనం ఎంత చెయ్యాలి, ఎంతగా ఆరాటపడాలి, ఎంతగా తపించాలి, ఎంతగా తపన్ తపన్నే తపస్సుగా మార్చుకోవాలి, మనం మన ధ్యాసనే ధ్యానంగా మలుచుకోవాలి. అందువలన ఇక్కడ పరబ్రహ్మాజ్ఞ విధేయినే నమః అంటున్నాం. ఓం అంతర్వాసినే నమః. మరి సర్వాంతరాల్లో ఉన్నది బ్రహ్మమే, మన అంతరంగంలో ఉన్నది బ్రహ్మమే, అమ్మయే. బాహ్య ప్రకాశినే నమః. బాహ్యంలో అన్నింటినీ ఒక ప్రకాశవంతం చేస్తూ చైతన్యవంతం చేసేది ఎవరు అంటే పరబ్రహ్మ స్వరూపమే. ఓం బాహ్యాంతరం మూలకారిణే నమః. అంటే బాహ్యాంతరాల్లో శక్తినిచ్చేది ఎవరు? ఒక జీవుని లోపల ఆత్మశక్తి, అలాగే ప్రపంచం అంతటా కూడా పంచభూతాలు, ప్రకృతి, సర్వజీవులకి కూడా ఏమిటి శక్తి అంటే బ్రహ్మం నుంచే అందుతోంది. ఓం కృపా వర్షిణే నమః. ఓం యథార్థ దర్శినే నమః. ఓం బ్రహ్మ మార్గ సహాయకారిణే నమః. అంటే ఇక్కడ కృపతోటి మనకి తెలియజేస్తున్నారు తప్ప అమ్మ ఏమీ ఆశించడం లేదు కదా, ఒక కృపతోనే కదా. అందువలన కృపావర్షిణి అంటున్నాం. యథార్థ దర్శినే నమః అంటే యథార్థాన్ని మనకి మన అంతరంగంలో దర్శించడంతో పాటు, దర్శింపజేయడంతో పాటు ఏం చేస్తున్నారు అంటే సర్వత్రా సర్వుల్లో ఉన్న యథార్థాన్ని దర్శింపజేయడం జరుగుతోంది ఇక్కడ. ఓం బ్రహ్మ మార్గ సహాయకారిణే నమః. మనం ఎవరైతే బ్రహ్మ మార్గాన్ని అనుసరిస్తున్నామో వారికి సహాయపడుతూ ఇటే వెళ్ళు, మళ్ళా వెనుకడుగు వెయ్యకు అని సహాయం చేసినందువల్లనే ఇంతటి మనం మన లోపల ఎంతో ఒక జీవ సంస్కారాలు ఉన్నప్పటికీ కూడా మనం ఇటువైపు వెళ్ళగలుగుతున్నాం, ఒక నిర్గుణ నిరాకారం వైపు. ఓం భా భావ హరిణే నమః, బంధమోచినే నమః. భావాన్ని హరింపజేస్తున్నారు. భావాన్ని నమ్ముతున్న మనం భావాన్ని వినియోగించుకుని బ్రహ్మంగా ఉండే స్థితికి వచ్చాం. ఇదివరకు ఆ భావమే మనంగా ఉన్నాం. ఇప్పుడు భావం దేనికి అంటే ఈ శరీరం యొక్క విధి నిర్వహణకి, నేను మాత్రం బ్రహ్మాన్ని అనేది మనకు తెలియబడింది. ఓం బంధమోచనే నమః. మరి భవబంధం నుంచి రక్షిస్తున్నారు. అలాగే మనం వేసుకునేటటువంటి అజ్ఞాన బంధాల నుంచి రక్షిస్తున్నారు. అందువలన బంధమోచనే నమః అంటున్నాం. ఓం నిర్గుణ చక్రధారిణే నమః. అంటే ఇక్కడ మహావిష్ణువు చేతిలో చక్రం ఉన్నట్లుగా అమ్మ నిర్గుణ చక్రాన్ని ధరించి నడిపిస్తున్నారు. ఆయన జనన మరణాల్ని కలుగజేస్తూ ఉంటే అమ్మ జనన మరణాల్ని నివారిస్తున్నారు ఇక్కడ. అది అమ్మ చక్రం, జ్ఞాన చక్రం, ఆత్మజ్ఞాన చక్రం పట్టుకున్నారు. నువ్వు ఇందులో రమించు, అటుకేసి చూడకు, దీన్నే చూడు, నువ్వు ఇందులో మిగిలిపోతావు సర్వవ్యాపకంలో అనేది తెలియజేస్తున్నారు. ఓం శూన్య దర్శినే నమః, ఓం మౌన వాసినే నమః, ఓం బ్రహ్మాశ్రితుల గమ్యదర్శినే నమః. ఇక్కడ ఏమీ లేదు, శూన్యం తప్ప. నువ్వు ఏదో ఉందనుకుంటున్నావు. ఈ ఇందులోంచి, ఈ నిరాకారంలోంచి, ఈ ఖాళీలోంచి, ఈ శూన్యంలోంచి, అంటే ఏమీ లేని స్థితి శూన్యం అంటే. అటువంటి దానిలోంచి నువ్వు వచ్చి ఇక్కడ ఏదో ఉందని వెతుకుతున్నావు. అక్కడ ఉన్న చోటే నీకు సుఖం ఉంది తప్ప ఇక్కడ ఏమీ లేదు. మనం సాకారం దాల్చడం వల్లే కదా ఈ కష్టం. మళ్ళా ఒక మాట, ఒక చూపు చూడడం, మాట్లాడడం వల్లనే కదా అలాగ మనం నష్టాన్ని, జన్మని తెచ్చుకుంటున్నాం. మౌనంగా ఉన్నప్పుడు ఇవన్నీ తగ్గుతున్నాయి కదా, నిశ్చలంగా ఉన్నప్పుడు తగ్గుతున్నాయి కదా ఈ యొక్క సమస్యలు. అంటే నువ్వు సాకారం దాల్చడం వల్లనే కాబట్టి నువ్వు నీ స్థానం ఏమిటి అంటే అక్కడ నిరాకారం కాబట్టి ఆ నిరాకారంలో నువ్వు ఉండు అని మౌనంలో శూన్యంగా, శూన్యంలో మౌనంగా ఉంచడం జరుగుతుంది అమ్మ తాను ఉంటూ. అలాగే ఈ బ్రహ్మం, ఒక బ్రహ్మజ్ఞానం కావాలి అని ఆశ్రయించిన వాళ్ళకి గమ్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. నీ స్వరూపం ద్వారా పరమాత్మని దర్శించు. నీ మనసు వస్తే పరమాత్మకి నీకు మధ్య అడ్డు నిలిచి వేరు చేస్తుంది, ద్వైతంగా తలపింపజేస్తుంది. ఇద్దరూ ఒక్కరే, అద్వైత బ్రహ్మము అనేది తెలియజేస్తున్నారు. ఓం బాహ్య విరాగినే నమః, ఓం అంతర మోహినే నమః, ఓం సమస్థితుల సముదాయినే నమః. అంటే బాహ్యం పట్ల అమ్మ విరాగత్వంతో ఉంటూ మనకు కూడా కలగజేస్తున్నారు, ఒక విరాగత్వాన్ని మనకి కలగజేస్తున్నారు. అంటే ఏమీ లేదు అని ఒక మనకి రాగం కదా, మనకి మమకారం వస్తుజాలం పట్ల, ధనం పట్ల అనురాగం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి విరాగత్వాన్ని కలుగజేస్తున్నారు.
అలాగే అంతరమోహిని నమః. బాహ్యంలో విరాగత్వాన్ని ఇస్తున్నారు, ఆంతర్యంలో ఉండేటట్లు వ్యామోహం కలిగేటట్లు. ఏమిటి ఈ వ్యామోహం? నాకు ముక్తే కావాలి, జన్మలొద్దు, పరమాత్మ సన్నిధే కావాలి, జన్మలొద్దు, నేను ఈ జన్మని ఎత్తలేను, భరించలేని, సంసారాన్ని ఎదలేను అని అనుకునేలాగా మోహింపచేయడం, ఆత్మజ్ఞానం పట్ల మనకి మోహం కలిగేలాగా. అంటే భగవంతుడు కలిగించే మోహం మంచిది, మనకి మనంగా తెచ్చుకుని చూస్తున్న బాహ్య దృష్టితో చూస్తున్న మోహం, జగత్తు కలుగజేసే మోహం చెడ్డది. మరి మోహిని అవతారంలో ఆ శివుణ్ణి మోహింపజేసింది జన జన్మోద్ధరణకి అయ్యింది కదా అయ్యప్ప స్వామి, అక్కడ వెలిసాడు కదా. మరి అంటే దేవతల యొక్క మోహం మనకి మంచిదే, మంచి చెయ్యడానికే. అమ్మ ఏం చేస్తున్నారు? లోపల నీ ఆత్మ పట్ల నీకు మోహం కలిగేలా, నీ ఆత్మకి పరమాత్మ పట్ల మోహం కలిగేలా చేస్తున్నారు. అందువలన అంతర్మోహినే నమః అంటున్నాం. ఓం సమస్థితుల సముదాయినే నమః అంటే సమత్వంగా స్థితప్రజ్ఞతో తానుంటూ మనకు కూడా అదే కలుగు చేస్తున్నారు. ఈ బాహ్యంలో ద్వంద్వాలు ఉంటాయి, రాగం ద్వేషం, కష్టం సుఖం, నష్టం లాభం ఉంటాయి. అది చూడకు, నువ్వు తెచ్చుకున్నది ఏదైతే అక్కడ నిర్మించుకున్నావో అదే నీ ముంగిట నీకు కనిపిస్తూ ఉంటుంది నీ జీవితంలో. నీకు నువ్వు తీసుకోకు, నువ్వు స్వీకరించుకో, సమస్థితిలో ఉండు. నీలో ఆనంద స్వరూపం ఉంది, ఎప్పుడూ ఆనందమే. ఒక ఒకసారి దుఃఖం ఒకసారి ఆనందం వచ్చే మనసుగా నువ్వు ఉండకు. అది రెండింటి కలగలిపిన స్థానం, రెండింటికి అతీతమైన స్థానం నీ స్వస్వరూపం అని సమస్థితిని మనకు అందించారు. ఓం కాల వాహనే నమః. కాలాన్ని అధిరోహిస్తూ మనల్ని కాలాతీతులను చేయుచున్నారు. సత్సంగుల పట్ల కాలం ఎవరి చేతిలో ఉంది? మామూలుగా అయితే కాలుడు కాలుని చేతిలో ఉంది, కాలుడు అంటున్నాం. అందువలన ఇక్కడ మన కాలం ఎవరి చేతిలో ఉంది? మనకి ఎవరైతే ముక్త మార్గాన్ని చూపించారో, ఎవరైతే మనోనాశనం గావించారో, ఎవరైతే గత విధిని తగులుకోకుండా ఆగామి సృష్టించబడకుండా చేసుకున్న ఆగామి హరించేలా చేశారో అట్టి సద్గురువు చేతిలోనే మన కాలం అనేది ఉంది. కాబట్టి అమ్మ ఏం చేస్తున్నారు? ఈ జీవించి ఉన్నంతకాలం బ్రహ్మంగాను, కాలం ముగిసే సమయానికి మన మూలంలో మిగిలిపోయేలాగా కాలాన్ని పట్టి ఉంచారు. అలాగే ఓం ప్రళయ రక్షణే నమః, ఓం ద్వైత ధ్వంసినే నమః, ఓం ఐక్య సాగరిణే నమః. ప్రళయం నుంచి రక్షణ. జనన మరణం కన్నా ప్రళయం ఏదైనా ఉందా? బాహ్యంలో ప్రళయం వస్తే ఒక్కసారే మరణిస్తాం, కానీ బ్రతికి ఉన్నప్పుడు ప్రతి క్షణం కూడా సమస్యలతోటి మనకి ప్రళయంగా ఉంది. అలాగే జనన మరణాలు అంటే జీవితం జన్మ కూడా ప్రళయమే, బాహ్య ప్రళయాన్ని మించింది. దాన్ని నివారిస్తున్నారు, దాని నుంచి రక్షిస్తున్నారు. బ్రతికుండగా పడే వచ్చే ప్ర ప్రళయం నుంచి మనకి రక్షణ కావాలి ముందు.
ఇక్కడేం చెప్తున్నారు? ద్వైత ధ్వంసినే నమః. మరి నేను నాది, ఇదే నాది, ఇదే సత్యం అని వేరుపడ్డం. జగత్తు మిథ్య అయితే కనుక జగత్తు సత్యంగా భావించాం. అటువంటి స్థితి నుంచి ఆ రెండవ తత్వం వేరు భావం తొలగించి ఉన్నదే నేను, బ్రహ్మమే నేను, సర్వత్రా ఉన్నది నేనే అని ఇటువంటి పదాలు మనకు అనుభవం అయ్యేలా చేశారు. ఉన్నదే నేను, అంతా నేనే, నీవే నేను, ఇటువంటి పదాలన్నింటికీ మన జీవితంలో అర్థం లభిస్తోంది. ఆ అర్థంతో జీవిస్తున్నాం. జీవితం ఒక అర్థంగా ఉండాలి, అర్థవంతంగా ఉండాలి అని చెప్పేసి మనం అలా మాట్లాడుతూ ఉంటాం. అంటే ఒక అర్థం పర్థం లేకుండా ఉండడం కాదు. అర్థంగా ఉండాలి అంటే ఆ జీవితంలో సవ్యంగా నడవమని, అంటే పెద్దల్ని పూజిస్తూ శాస్త్రాన్ని అనుసరిస్తూ మన పాత్రను సవ్యంగా చేయమని. ఇక్కడ మనకి ఎటువంటి అర్థంతో ఉన్నామంటే నేను ఆత్మని, ఇది నేను రాసి తెచ్చుకున్నాను, దీనిని జాగ్రత్తగా చేస్తూ చివరిని నేను నేనుగా నేను నాలో మిగిలిపోవాలి అనే సత్య స్థితి ద్వైత ధ్వంసిని అన్నాం. అంటే దీన్ని ధ్వంసం చేసి అమ్మ ఉండే ఉన్న అద్వైతునిగా మిగులుస్తున్నారు, అద్వైతుణ్ణి అద్వైతంలో మిగులుస్తున్నారు. అలాగే ఐక్య సాగరిణి, మరి ఐక్యం చేసుకుంటున్నారు కదా, సముద్రం నది నదిని ఐక్యం చేసుకున్నట్టు మనందరినీ తన ఖండంలోకే పంపుతున్నారు. రూపంగా వచ్చారు, పరిమితంగా వచ్చారు, అపరిమిత స్వరూపంలోకి పంపుతున్నారు మన్ని. ఇది నువ్వు ఉండే స్థానం, ఇందులోంచి వచ్చావు, నేను అందులోంచే వచ్చాను, నేను మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు కాబట్టి మీకు దాని చిరునామాను తెలియజేసి అక్కడికి పంపిస్తున్నాను అనేది ఆత్మజ్ఞానం. ఇక్కడ ఆత్మజ్ఞానం అంటే ఏమిటి? నువ్వు మర్చిపోయిన పరమాత్మని నీకు గుర్తు చేసి అటువైపు పంపించి నీ జనన మరణాల్ని ఆపి రక్షించడం, నీకు ముక్తినివ్వడం. ముక్తి అంటేనే జనన మరణాల నుంచి ముక్తి. అంతకు మించి ఎవరి నుంచి ముక్తి? భగవంతుడి నుంచి ముక్తిని కోరుతున్నామా? కాదు, మన దుఃఖం నుంచి మనం ముక్తిని కోరుతున్నాం. మనకి తెలియక దుఃఖ విముక్తిని కోరుకున్నాం, కానీ ఆ దుఃఖం నీ వలనే నీ నుంచే వచ్చిందని మనకు తెలియబడింది. అందువలనే ఇకపైన లోపల ఎట్టి సంకల్పాలు చెయ్యకుండా నిష్కామ కర్మలు చేస్తూ నా వలన అన్నారు కాబట్టి నేను మారి నన్ను నేను అక్కడ నిరూపించుకుని నాలో చెడు తొలగించుకుని నాలో ఉన్న మంచిని నిలబెట్టుకుంటున్నాం మనం. అది సాధన అంటే ఏమిటి? నీ వల్లనే నీకు దుఃఖం కలిగిందన్నారు. ఏ విధంగా అంతర్ముఖం అయ్యాం, పరిశీలించాం, అవును నా వల్లే, నా మనసు చేతల వల్లే, నా మనసు చలనం వల్లే, నా మనసు స్వార్థం వల్లే ఈనాడు ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత ఇది ఎలా నిర్మూలన అవుతుంది? మళ్ళీ మనకి ప్రశ్న వచ్చింది. అంటే నువ్వు ఆత్మగా ఉండు, దాన్ని సాక్షిగా చూడు, అది చెప్పింది వినకు, అది చెయ్యమన్నది అమలు చేయకు. ఏం అమలు చెయ్యాలి? నీదేమిటో నీకు అర్థమైంది, నీ పాత్ర ఎంతవరకు చెయ్యాలో, నీ పంచేంద్రియాలతోటి వాటి వృత్తులు ఎంతవరకు చెయ్యాలో అంతవరకే చెయ్యి. అదే సత్యం, సత్యస్థితిని విడవకుండా ఉండడమే అనేది మనకి తెలియజేశారు. బ్రహ్మార్పణమస్తు.